అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం సుందరాకాండ 4వ భాగం. గత వారం తనను మాటలతో హింసిస్తున్న రావణాసురుని చూసి సీతమ్మవారు ఏమాత్రం భయపడకుండా ఆ రాక్షసునితో మాట్లాడడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. సీతమ్మ తన పాతివ్రత్యంతో కలిగిన తేజస్సుతో, ధర్మ నిరతితో కలిగిన మనోబలంతో రావణునికి తనకు మధ్య ఒక గడ్డి పరకను అడ్డుగా ఉంచి, ravana, నేను ఉత్తమ వంశంలో పుట్టాను, మరొక ఉత్తమమైన వంశానికి కోడలుగా వెళ్ళాను. పతివ్రతనైన నన్ను ఆశించి తప్పు చేస్తున్నావు. సత్పురుషులు నడిచే మార్గంలో నడవడానికి ప్రయత్నించు. నీ భార్యలను నువ్వు ఎలా రక్షించుకుంటావో ఇతరులు కూడా అలాగే తమ భార్యలను రక్షించుకుంటారని గ్రహించుకో. ఈ లంకలో నీకు మంచి చెడులు చెప్పేవారు ఎవరూ లేరా? నీ వంటి పాపపు ప్రవర్తన కలిగిన రాజు వలన ఈ లంకా నగరం త్వరలో తన వైభవాన్ని కోల్పోబోతోంది. ఐశ్వర్యాన్ని, ధనాన్ని చూపించి ఒక పతివ్రతను మభ్యపెట్టలేవు. నేను రామునికి మాత్రమే తగిన భార్యను. లోకనాథుడైన శ్రీరాముడు నీ చెర నుంచి నన్ను తీసుకువెళ్లడం తథ్యం. రాముడొక్కడు జనస్థానంలో 14,000 మంది రాక్షసులను సంహరించిన సంగతి మర్చిపోయావా? రామ లక్ష్మణులను ఎదుర్కొనలేక పిరికి పందలాగా వారు లేని సమయంలో నన్ను అపహరించావు. త్వరలోనే రామలక్ష్మణుల ధనుష్టంకారాన్ని నువ్వు వినబోతున్నావు. కైలాసానికి వెళ్ళినా, కుబేరుని వద్దకు వెళ్ళినా రామబాణం నుంచి మాత్రం నువ్వు తప్పించుకోలేవు. నీకు వినాశకాలం ఆసన్నమైంది కాబట్టే ఇటువంటి పాపానికి ఒడిగట్టావు అంటూ sita చెప్పిన మంచి మాటలు రావణుడికి సహజంగానే రుచించలేదు. స్త్రీలను బుజ్జగిస్తే నెత్తికెక్కుతారని భయపట్టి మాత్రమే లొంగ తీసుకోవాలనే తప్పుడు అభిప్రాయంతో రావణాసురుడు సీతతోటి, sita, నువ్వు ఎంత తిరస్కరిస్తున్నా నాకు నీ మీద కోపం రావడం లేదు. నీ మీద నాకున్న కామం నాకు నీపై కోపాన్ని రానివ్వడం లేదు. రాముని మనసులో పెట్టుకుని నన్ను తిరస్కరిస్తూ నువ్వు మాట్లాడిన ఒక్కొక్క మాటకు ఒక్కొక్కసారి నిన్ను చంపాలి. కానీ నేనది చేయడం లేదు. నీకు 2 మాసాలు గడువిస్తున్నాను. ఈ గడువు దాటిన వెంటనే నీ అంతట నువ్వే నా పక్కలోకి రావాలి. లేకుంటే ఈ రాక్షస స్త్రీలు నిన్ను సంహరించి నాకు అల్పాహారంగా వడ్డిస్తారు, జాగ్రత్త అంటూ తనను బెదిరిస్తున్న రావణుని చూసి సీతాదేవి దర్పంతో, ఓ రాక్షసాధమా, అమిత తేజోవంతుడైన రాముని భార్యనైన నాతో ఇలాంటి మాటలు మాట్లాడినందుకు నీ నాలుక ఇంకా తెగిపడనందుకు నాకు ఆశ్చర్యంగా ఉంది.
మహాగజం వంటి రాముని ముందు నువ్వు చెవుల పిల్లి వంటి వాడివి. నీ నగరంలో నీ పరిజనుల మధ్య కూర్చొని రాముని నిందిస్తున్నావు. నిన్ను భస్మం చేయగల తేజస్సు నాకు ఉంది. అయినా నేను శ్రీరాముని దర్శనం కోసం తపస్సు చేస్తున్నాను. శ్రీరాముని అనుమతి లేకుండా నేనేది చేయను. అందుకే నువ్వు ఇంకా బతికి ఉన్నావు. పదే పదే సూర్యుడిని వీరుడిని అని జబ్బలు చరుచుకుంటున్నావు. అంతటి సూర్యుడివి వీరుడివి అయితే రాముడు లేని సమయంలో కపట మోసంతో నన్ను ఎందుకు అపహరించి తెచ్చావు అని సీతాదేవి రావణాసురునితో ధైర్యంగా మాట్లాడింది. sita ఇలా నిర్భయంగా మాట్లాడుతుంటే చెట్టుపై ఉన్న హనుమంతుడు రావణాసురుణ్ణి చూశాడు. sita మాటలకు పట్టరాని కోపంతో ఊగిపోతున్న రావణాసురుడు ఎర్రని కళ్లతో కఠోరంగా కనిపించాడు. ఆ రాక్షసుడు ఆ సమయంలో సీతకు కాపలాగా ఉన్న రాక్షస స్త్రీలతో ఇలా అన్నాడు. సామదాన భేద దండోపాయాలు ప్రయోగించి రామునిపైనే మనసు పెట్టుకుని ఉన్న ఈ sita మనసును ఎలాగైనా మరల్చండి. జనక నందిని అయిన ఈ sita శీఘ్రంగా నా వశమయ్యేలాగా చూడండి అంటూ అనేక విధాలుగా సీతను భయపెడుతున్న రావణునితో ధాన్యమాలిని అనే రాక్షసి రావణాసురుని సమీపించి, మహారాజా, ఈ సీతకు నీ ఐశ్వర్యాన్ని అనుభవించే యోగం లేదు. శరీరం వన్నె తగ్గి కృంగి కృషించి ఉన్న ఈ మానవ స్త్రీ వల్ల నీకేమి ప్రయోజనము? నిన్నే కోరుకున్న నాతో సుఖించు అని పలికింది. ఆ రాక్షసి మాటలకు రావణాసురుడు సంతోషించి వెనుతిరిగి తన మందిరానికి ఇతర రాక్షస స్త్రీలతో కలిసి వెళ్లిపోయాడు. అప్పటిదాకా జరిగిన బీభత్సానికి చిగురుటాకులా వణికిపోయిన sita చుట్టూరా రాక్షస స్త్రీలు చేరి కోపంతో పెట్టరేగిపోయి మాట్లాడారు. వారిలో ఏకజట అనే రాక్షసి, లంకాధిపతి రావణుని వంశం ఎంత గొప్పదో నీకు తెలియదేమో. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్యుడు ప్రజాపతులలో నాలుగోవాడు. అతడి మానసపుత్రుడు విశ్వావసుడు, అతని కుమారుడు రావణుడు. నా మాట విని రావణుని భర్తగా స్వీకరించు అని అనింది. హరిజట అనే మరో పిల్లి కళ్ళ రాక్షసి తన కళ్ళను పెద్దవి చేసి గుండ్రంగా తిప్పుతూ, దేవతలను వారి ప్రభువైన ఇంద్రుని ఓడించిన రావణుడికి భార్యవైతే నీకు చాలా మేలు జరుగుతుంది అని చెప్పింది. ప్రగస అని మరో రాక్షసి, రావణాసురుడు మహాబలవంతుడు, వీరుడు, యుద్ధంలో ఏనాడు అపజయం ఎరగడు. 1000 మంది భార్యలు, అత్యంత సౌందర్యవతి మండోదరి ఉన్నా సరే నిన్ను కోరుతున్నాడు. ఇది నీ భాగ్యం. ఇంత అదృష్టాన్ని కాదనడం నీ మూర్ఖత్వం. ఇలా అనేక మంది రాక్షస స్త్రీలు పరిపరి విధాలుగా సీతను మాటల తూటాలతో పొడిస్తుంటే నిస్సహాయురాలైన సీతమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రాక్షస స్త్రీలతో sita, మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా భయపెట్టినా సరే నా భర్త శ్రీరాముడే నాకు పరమ పూజ్యుడు. శచీదేవి ఇంద్రుణ్ణి, అరుంధతి వశిష్ఠుణ్ణి, రోహిణి చంద్రుని, లోపాముద్ర అగస్త్యుని, దమయంతి నలుణ్ణి ఎలా అనుసరిస్తున్నారో నేను కూడా నా రాముని అలాగే అనుసరిస్తున్నాను అంటున్న sita మాటలకు ఆ రాక్షస స్త్రీలు కోపంతో సీతను చుట్టుముట్టి ఆమెను తినేస్తామని బెదిరిస్తూ ఆమె చుట్టూ తిరుగుతూ భయపెట్టగా sita భయంతో సింసుపా వృక్షానికి దగ్గరగా జరిగి కూర్చుంది. వికట అనే రాక్షస స్త్రీ, రావణునికి నీ మీద ఇంత వ్యామోహం ఉందనే ఇంతవరకు మేము ఉపేక్షించాము. వివేకంతో కాలానుగుణంగా ప్రవర్తించు. దుర్భేద్యమైన ఈ సముద్రాన్ని దాటి లంకానగరంలో ప్రవేశించి నిన్ను రక్షించేవారు ఎవరూ లేరు. ఇక్కడ నుంచి తప్పించుకోవడం నీకు సాధ్యం కాదు. ఈ దైన్యం వదిలి రావణుని కోరిక తీర్చి సుఖపడు అంటూ రాక్షస స్త్రీలు సీతను ఎన్నో రకాలుగా భయపెట్టసాగారు. ఆ జానకి ఆ సమయంలో ఎంతో దైన్యంతో, హా రామ, lakshmana, కౌసల్య, పూర్వజన్మలో ఏ పాపం చేశానో తెలియదు, కానీ ఈ జన్మలో ఇటువంటి బాధలు పడుతున్నాను. ఈ శోకం తట్టుకోవడం నా వల్ల కావడం లేదు. ఈ దుఃఖాన్ని చిరకాలం భరించలేకుండా ఉన్నాను. ఇక ఈ శరీరాన్ని వదిలివేయడమే మేలు అనుకుంటూ చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలతో, రాముని పరాక్రమం ముందు రావణుడు గడ్డిపోచతో సమానం. త్వరలో ఈ లంకానగరం నాశనం కానుంది. చందనాది పరిమళాలతో వైభోగంగా ఉన్న ఈ లంకానగర వీధులలో త్వరలో శవాలు కాలిన వాసన వ్యాపిస్తుంది. మృత కళేబరాల కోసం గ్రద్దలు లంకానగరంపై ఎగురుతుంటాయి. రావణాసురుడు నామరూపాలు లేకుండా పోతాడు అని అంటున్న సీతను చూసి కొంతమంది రాక్షస స్త్రీలు sita లొంగలేదని రావణుని చెప్పడానికి వెళ్ళిపోగా, మరి కొంతమంది సీతతో, ఈ రోజు నిన్ను బతకనీయం, నీ మాంసంతో విందు చేసుకుంటాం అని పరుషంగా మాట్లాడసాగారు. ఇంతలో అప్పటి వరకు నిద్రిస్తున్న ఆ రాక్షస స్త్రీలలో వృద్ధురాలైన త్రిజట అని రాక్షసి వారిని వారిస్తూ, కావాలంటే మీలో మీరే చంపుకు తినండి, కానీ సీతమ్మ జోలికి మాత్రం వెళ్ళవద్దు. ఇప్పుడే నేను ఒక కలగన్నాను. ఆ స్వప్నంలో విజయాన్ని సూచించే విశేషమైన శుభశకునాలతో శ్రీరాముడు లంకకు రావడం కనపడింది. రామ లక్ష్మణులు తెల్లని మాలలు, తెల్లని వస్త్రాలు ధరించి 1000 హంసలు మోస్తున్న దంతపు పల్లకీలో వచ్చి సీతమ్మను కూడా ఆ పల్లకీలోకి ఎక్కించుకున్నారు. రాముడు సీతను తన ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. అదే సమయంలో రావణుడు ఎర్రటి వస్త్రాలు ధరించి ఎర్రని కరవీర పుష్పమాల వేసుకుని ఒంటికి నూనె పూసుకొని నూనె తాగుతున్నాడు. ఇంకొకసారి రావణుడు గుండు గీయించుకొని నల్లని వస్త్రాలు ధరించి పుష్పక విమానం మీద నుంచి కింద పడిపోయాడు. కింద పడిన రావణుని ఒక స్త్రీ ఈడ్చుకు వెళ్లడం నేను స్వప్నంలో చూశాను. ఇంకొకసారి రావణాసురుడు గాడిదనెక్కి పిచ్చివాడిలా నవ్వుతూ నాట్యం చేయడం చూశాను. మరోసారి రావణుడు గాడిదనెక్కి వేగంగా దక్షిణ దిశకు వెళుతుంటే భయంతో గాడిద మీద నుంచి కింద పడి దిగంబరుడై మల పంకంలో పడిపోవడం కనిపించింది. లంకలో మిగిలిన రాక్షసులు కూడా అనేక దుశ్శకునాలతో కనపడ్డారు. లంకా నగరం మొత్తం నాశనమైపోయింది. కానీ ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని వస్త్రాలు ధరించి శంఖ దుందుబి నాదాల మధ్య 4 దంతాల ఏనుగునెక్కి ఆకాశంలో కనిపించాడు. నాకు వచ్చిన ఈ స్వప్నం రాబోయే ప్రమాదాలను సూచిస్తోంది. ఇక నుంచి సీతమ్మ వారిని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయవద్దు. ఈమెకు ఆపద కలిగించిన వారిని రాముడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఈమెకు నమస్కరించి ప్రసన్నురాలిని చేసుకుంటే మన ప్రాణాలు నిలుస్తాయి. సీతమ్మకు అన్ని శుభశకునాలే కనిపిస్తున్నాయి.
పదే పదే ఆమె ఎడమ కన్ను అదరడం స్పష్టంగా కనిపిస్తోంది. నా కల నిజమవడం తథ్యం అనిపిస్తోంది అన్న త్రిజట మాటలకు రాక్షస స్త్రీలు కొంత వెనక్కి తగ్గారు. కానీ సీతమ్మ మాత్రం దైన్యాన్ని వీడలేకపోయింది. తనలో తాను, రామా, నీకు దూరమై ఈ రాక్షసుని చేత చిక్కి మరణం కోసం ఎదురు చూస్తున్న నేను ఇంతకాలం ఆచరించిన ధర్మం వృధా అయింది. పాటించిన పాతివ్రత్యం రక్షించలేకపోయింది. ఈ జీవితం మీద ఆశ నశించింది. ఈ లంకలో నాకు విషం ఇచ్చేవారు కూడా ఎవరూ లేరు అనుకుంటూ ఆ జగన్మాత సీతమ్మ తల్లి తన జడను చేతితో పట్టుకొని, ఈ జడతోనే నేను ఉరివేసుకుని వెంటనే ప్రాణం వదులుతాను అని అనుకుంది. విరబూసిన చెట్టును చేరి అందుబాటులో ఉన్నటువంటి కొమ్మను అందుకొని ఉరి వేసుకోబోతుండగా ఆమె ఎడమ కన్ను ఎడమ భుజం అదిరాయి. సీతమ్మకు ఇటువంటి శుభశకునాలు కనిపించిన ప్రతిసారి ఆమెకి శుభమే జరిగింది. అదే నమ్మకంతో తనకు కలిగిన శుభశకునాలతో సీతమ్మ కొంచెం ఊరట పొందింది. శోకం కొంతవరకు తగ్గింది. చెట్ల మీద కూర్చొని ఇదంతా గమనిస్తున్న హనుమ, ఆహా, ఏ సీతమ్మ కోసమైతే కోట్లాది మంది వానరులు లోకాన్ని జల్లెడ పడుతున్నారో ఆ సీతమ్మ తల్లి ఈమెనే. గూఢచారి అయి రాక్షసుల విశేషాలను చూశాను, ravana ఉడి ప్రభావం చూశాను, సీతమ్మ తల్లి దుఃఖాన్ని చూశాను. శ్రీరాముని కోసం తపిస్తున్న సీతమ్మను ఊరడించాలి. నేను ఓదార్చకుండా వెళ్ళిపోతే రక్షించేవారు ఎవరూ లేరని సీతమ్మ ప్రాణత్యాగం చేయవచ్చు. ఇక్కడ నేను ప్రస్తుతం ఈమెకి ధైర్యం చెప్పాలి. అలాగే అక్కడ మాలవ్య పర్వతం మీద ఇంతకన్నా ఎక్కువ దుఃఖాన్ని అనుభవిస్తున్న రామునికి sita కనపడిందని చెప్పి ఊరడించాలి. ఇది నా ప్రథమ కర్తవ్యం అనుకుంటూ కార్యోన్ముఖుడైన హనుమకు కార్యసిద్ధి జయం కలగాలని ప్రార్థిస్తూ jai sriram.